ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రాబోయే గురువారం రోజు తల్లి నీకు నేను ఒక ప్రాణవాక్కు తీసుకొస్తున్నాను, అది నీ కోసమే. కాబట్టి నేను చెప్పే మాటను పూర్తిగా వినుబిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా. ఇక సాయి భక్తులమైన మనం అందరం కూడా మన బాబాగారిని మనం ఎంతో శ్రద్ధగా పూజిస్తూ ఉంటాం. మన సాయి తండ్రి మనకు తోడుగా ఉన్నారు అనే నమ్మకంతో బాబాని మనం పూజిస్తూ ఉంటాం. మనం ఎప్పుడూ కూడా సాయిబాబాకి మనం దగ్గర కావాలి అంటే మనంతట మనం కాలేమండి. అది మనం ఎన్నో వీడియోస్లో కూడా చెప్పుకుని ఉన్నాం. బాబా ఆశీస్సులు ఉంటేనే, బాబా దయ మనపై ఉంటేనే మనం బాబాకు దగ్గర కాగలం అన్నమాట. బాబా తనకై తాను మనల్ని ఎంపిక చేసుకున్నాడు అంటే తన బిడ్డల్ని మనం ఎంతో అదృష్టవంతులమి. మీరే చూడండి, ఎప్పుడైనా కూడా మీరు గుడికి వెళ్ళాలి అనుకొని మీరు ఎప్పుడూ కూడా అనుకోరు. మీ స్నేహితుల ద్వారానో మీ బంధువుల ద్వారానో ఎవరైనా పిలిస్తేనో మీరు గుడికి వెళ్ళాల్సి వస్తుంది. అలా వెళ్ళినప్పుడు బాబా గుడిలో అడుగు పెట్టగానే బాబా అనుకుంటాడన్నమాట, నేను ఎంపిక చేసుకున్న నా బిడ్డని నేను రప్పించుకున్నాను, నా దర్శనానికి నేను రప్పించుకున్నాను అని చెప్పి బాబా అనుకుంటాడనమాట. అలా అనుకుని బాబా రప్పించుకోగలిగితేనే మనం ఆ గుడిలో అడుగు పెట్టగలను. అంత అదృష్టం అనేది బాబా మనకు కల్పిస్తున్నారంటే ఇది మనం ఎంత అదృష్టవంతులమో మీరే చూడండి. అందరినీ కూడా బాబా రప్పించలేరు కదా. తన బిడ్డల్ని, తన వాళ్ళు అనుకున్న వాళ్ళని బాబా తన దగ్గరకు రప్పించుకోగలడు. సాయి బిడ్డలుగా బాబా మనల్ని ఎంపిక చేసుకున్నాడు అంటే మన జీవితాంతం కూడా మనకు ఎటువంటి కష్టమూ ఉండదన్నమాట. మనకు ఏ పనిలోనైనా సరే, మనకు ఎలాంటి కష్టంలోనైనా సరే బాబా మనకు తోడుగా ఉంటాడు అని మనం అర్థం చేసుకోవాలి. పిలవని పలికి మనం కోరగానే మన కష్టాన్ని తీర్చే సాయి కృప అనేది మనపై ఎప్పుడూ కూడా ఉండాలి. అలాగే బాబా గారు మనం ఏదైనా సరే నాకు కష్టం వచ్చింది బాబా అని మనం బాబాతో చెప్పుకోగానే ఏదో ఒక రూపంలో ఏదో ఒక టైంలో మన కష్టం అనేది మనకు లేకుండా తీర్చేస్తాడు బాబా. లేదంటే మనం ఏదైనా సమస్యలో చిక్కుకోనున్నాం, ఆ సమస్య నుంచి ఎలా బయటపడగాలి అని మనం ఆలోచిస్తూ బాబాని స్మరించాము అంటే ఆ కష్టం నుంచి, ఆ సమస్య నుంచి మనల్ని వెంటనే బయటపడేస్తాడు బాబా. మనం ఏదైనా కష్టంలో ఉంది, మన మనసు అనేది ఏదైనా బాధపడుతుంది, ఏదో ఒక మాటలు అనేది ఆలోచిస్తూ ప్రశాంతత లేకుండా ఉన్నప్పుడు మనకు ఎవరి మూలానైనా సరే ఒక ఓదార్పు మాటలు అనేటివి ఎవరి ద్వారా అయినా సరే బాబాగారు చెప్పిస్తారు. మన మనసుకి వినపడేలా మన మనసుని ఓదార్చే ప్రయత్నం అనేది బాబా చేపడతాడు.
ఇప్పుడు మీ అందరికీ కూడా, ఈ వీడియో చూసే అందరికీ కూడా బాబా గారు నా ద్వారానే ఈ బాబా వాక్కులు అనేటివి మీకు వినిపిస్తున్నారు అనేది కూడా మనం అనుకోవాలి. బాబా నా ద్వారానే మీకు చెప్పిస్తున్నారేమో. బాబా ఎప్పుడైనా కూడా ఇలాంటి నేనే కాదు, ఇలాంటి వాళ్ళు మనలాంటి వాళ్ళు ఎవరికైనా సరే ఒక ఓదార్పు అనేది అవసరం. మనసు బాధలో ఉన్నప్పుడు కొందరికి ఓదార్పు మాటలు అనేది చాలా అవసరం. అది బాబా స్వయంగా వచ్చి బాబా చెప్పరన్నమాట. నాలాంటి వారి ద్వారానో లేదంటే ఎవరైనా సరే ఒకరు మనకు తెలిసిన వాళ్ళుగానో ఏ మూలానైనా ఆయన గొంతు అనేది వేరే వాళ్ళ గొంతు ద్వారా మనకు వినిపిస్తూ ఉంటాడు. ఏ పనైనా సరే ఇలా నేను చెప్పడం అయినా మీరు వినడం అయినా ఏదైనా సరే బాబా ఆజ్ఞ లేనిదే, బాబా అనుమతి లేనిదే, బాబా వాక్కు లేనిదే ఏది జరగదన్నమాట. ఏదైనా మీ మనసులో ఉన్న బాధ అంతా కూడా బాబా మీద భారం వేసి ఇప్పుడు చెప్పబోయే ఈ బాబా వాక్కులు అనేది వినండి. బాబా కృప, బాబా దయ అనేది మీ మీద కలుగుతుంది. బిడ్డ, నువ్వు ఎన్నో పోరాటాలు చేశావు. నువ్వు జీవితంలో ఎత్తుకు ఎదగడానికి, నువ్వు నీ జీవిత గమ్యాన్ని చేరుకోవటానికి ఎన్నో పోరాటాలు, ఎందరినో ఎదిరించి నువ్వు నీ లక్ష్యం చేరడానికి ఎంతగానో ప్రయత్నం చేస్తున్నావు. లేదా ఈ సాధారణ జీవితాన్ని జీవించడానికి కూడా నువ్వు ఎన్నో ఎదుర్కొన్నావు, ఎన్నో పోరాటాలు చేశావు, అవమానాలు, ఎన్నో హేళనలు అవన్నీ పడి నువ్వు ఈ స్థాయికి వచ్చావు తల్లి. ప్రతి ఒక్కటి కూడా నువ్వు ఎంతో కష్టపడితే కానీ నువ్వు ఈ స్థాయికి రాలేదు. ఈ స్థాయి నుంచి నువ్వు తిరిగి చూసుకుంటే ఎన్నో అవమానాలు, ఎన్నో హేళనలు, ఎన్నో బాధలు, కష్టాలు, దుఃఖాలు ఎదుర్కొన్నావు. ఇవన్నీ నిన్ను వెంబడిస్తున్నప్పటికీ కూడా ఎప్పుడూ కూడా నీ మనసు నువ్వు కొంచెం కూడా చలింపలేదు. ఎందువల్ల అంటే నా బాబా నాకు తోడుగా ఉన్నారు అనే ధైర్యం నీకు ఉంది. అవును కదా తల్లి? నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు ఎంతగానో కుమిలిపోయావు. నీ కంటిలోని కన్నీరంతా దారలాగా కింద పడేలాగా ఏడ్చావు. నీ మనసులోని బాధంతా కూడా కన్నీరు రూపంలో బయటకు వచ్చింది. నువ్వు కంటికి కన్నీరు కారుస్తున్నా బయట ఎవ్వరికీ తెలియకుండా ఆనందంగా అందరితో పాటే నీ కన్నీటిని దాచుకొని బ్రతికావు కదమ్మా ఇన్నాళ్ళు. ఇంత బాధని అనుభవిస్తూ కూడా నువ్వు అందరిలో సంతోషంగా ఆనందంగా ఉన్నావు అంటే అది నీకు ఎంత కఠినమైన పరిస్థితి అనేది కూడా నాకు తెలుసు. నీ బాధని బయటకు చూపించకుండా నలిగిపోయావు కదా తల్లి. అయినా సరే నా ఈ జీవితంలో నేను బ్రతకాలి, జీవించాలి, ఈ సమాజంలో నేను తల ఎత్తుకు ఉండాలి అని చెప్పి నువ్వు చేసిన ప్రయత్నమే నాకు చాలా ముచ్చటేస్తుంది బిడ్డ.
నిన్ను చూస్తుంటే నా ఈ సాయి బిడ్డవు నువ్వు అని నేను చెప్పుకోవటానికి నాకు ఎంతో గర్వంగా ఉంది. అయినా నువ్వు నా ఈ కష్టమైన జీవితాన్ని, కఠినమైన సమస్యల నుంచి నేను ఎప్పుడు దాటాలి, ఎప్పుడు నా జీవితాన్ని నేను సుఖ మార్గంలో ఉంచుకోవాలి, మనశ్శాంతికి నేను ఎప్పుడు దగ్గరవ్వాలి అని చెప్పి నువ్వు ఆలోచిస్తూ ఉన్నావు కదా. నాకు విడుదల అనేదే లేదా, నేను ఎప్పుడూ ఈ భారాన్ని మోస్తూనే ఉండాలా అనే నీ మనసు నిండా ఆవేదనతో నన్ను మొరపెట్టుకుంటూ ఉన్నావు. ఎప్పుడయ్యా నేను నా భారాన్ని దించుకునేది, ఎప్పుడు నా జీవితాన్ని నేను జీవించగలుగుతాను అని నాతో చెప్పుకునే ఈ మాటలన్నీ కూడా నాకు వినిపిస్తూనే ఉన్నాయమ్మా. ఇన్ని రోజులు ఇంత గంభీరంగా ఉన్న నువ్వు ఇప్పుడు మాత్రం కొంచెం నిరుత్సాహపడ్డావు. ఎందుకు ఆ నిరుత్సాహం? నా సాయి తండ్రి నాకు తోడుగా లేడు అని నువ్వు అనుకుంటున్నావా? లేక నా కోరికలు ఇక తీరవు అనే, లేదు అంటే నాకు ఇక పోరాడే శక్తి లేదు బాబా అని బాధపడుతున్నావా? నీ అనుమానం ఏంటి అనేది కూడా నాతో చెప్పుకుంటూనే ఉన్నావు. నీకు అనుమానమే వద్దు, ఎలాంటి సందేహం లేకుండా నువ్వు ఎప్పుడూ కూడా నాతో ఎలా అయితే ఉంటావో అలానే ఉండు, అలానే మాట్లాడు. నీకు కావలసింది ఏంటి అనేది ఎప్పుడు అడిగేలాగానే నీ బాబాని, నీ సాయి తండ్రిని నువ్వు అడుగుతూ ఉండు తల్లి. ఎందుకు అంటే నీ ధైర్యమే ఎప్పుడూ కూడా నీ జీవితంలో నీకు మంచి దారిని చూపిస్తుంది. ఆ దారిలో నువ్వు నడిచినప్పుడు తప్పకుండా నువ్వు చేరవలసిన గమ్యాన్ని నువ్వు చేరుకుంటావు. నీ బాబా నీ దారిలో ఎప్పుడూ తోడుగా ఉంటాను కదా. నీ సాయి తండ్రి నీకు తోడుగా ఉండగా నీకు భయమెందుకు చెప్పు? నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.